హాయ్ అండి, ఈరోజు అయితే మా చిన్నత్తయ్య వాళ్ళ కూతురికి ఓడి బియ్యం అయితే పోస్తున్నారండి. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి పోస్తారు కదా, అలాగైతే ఈరోజు అయితే చిన్న ఫంక్షన్గా చేస్తున్నారు. అయితే స్కిప్ చేయకుండా మొత్తంగా చూసేయండి ఫ్రెండ్స్, ఎలా చేస్తున్నారు అన్నది.
చెయ్యవా?
ఇక్కడ ఎక్కువ
ఉండండి ఉండండి.
ఇప్పుడు అటు పద్ధతులు మళ్ళీ
ఏమన్నా చేతుల
అన్షిత్ అన్షిత్
ప్రాణం నువ్వు
మరి ఎందుకు గంట ముందన్నే ఇంకా కొంచెం పక్కకి నాని నాని నాని. ఆంటీ కొంచెం కుంకుమ మంచిగా సుజాతది.
నేను పోతానా?
ఆహా, అమ్మ నాన్న నించుదా ఒక ఫోటో ఒకసారి ఒకసారి ఆ- ఒకటి ఇద్దరిని నించు. ఒకసారి ఆగు నాన్న.
ఊదొద్దు భీము.
నాని లే ఒకసారి. వీళ్ళిద్దరిని దించు.
ప్రణవ్ కూసో.
ఆంటీ వీళ్ళిద్దరిని దించు.
మంచిగా తీయు.
ఏ, గిట్ల అడ్డంలో దించు మంచిగా. మీరు కూడా కూర్చోండి. ఇక మీరు కూడా ఇది చూడు అటు అయిపోతుంది. పెద్దమ్మ ఇటు. పెట్టడానికి పెద్దోళ్ళు చిన్నోళ్ళు పెట్టుడే అందరూ.
కంప్యూటర్
కంప్యూటర్.
చీర పెట్టు.
ప్రణవ్ది కొంచెం బొట్టు మంచిగా అనిపిస్తుంది.
ఆ పిన్ను మీ ఇంటి ఒకటి ఇచ్చి పెడితే అయిపోగలరా?
ఏమదు కానీ ఆ చీర మారుతాయి కదా.
ప్రణవ్కి ఇక్కడ అంటే బొట్టు.
చూడు అట్లా మీకు కానీ అది మాకే దువ్వెనా.
కుడకమట్టు కుడకమట్టు జాగ్రత్త.
ముప్పేది నాకు ఈ వీడియో తీసి. గెట్ నువ్వు జరుగుతా.
మళ్ళీ అది ఎందుకు పడుతున్నావు? అన్న పెట్టు, వాళ్ళే పెట్టు.
అన్నీ అయ్యాక ఒకటి అయ్యా.
అది నాదే.
ఆంటీ
ఒక నిమిషం పో.
మా పిల్లలు ఏమనుకుంటారు ఏమనుకుంటారు బోనాలని వచ్చి తెలుసా?
బోనాలు నిన్న అయినాయా?
ఒక్కటే కుడక పట్టు, కుడకన్న జాకెట్ ముక్కన్న పట్టు.
కుంకుమ పెట్టాలి ఫస్ట్.
ఆ, గట్ల పట్టు. ఆ, ఆ, గట్ల పట్టు.
అది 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 కింద కుంకుమాడి ఏలు పట్టుకోవాలి అట్లా.
గట్ల పట్టు.
అది కింద పడదు కుంకుమాడి.
మంచిగా పట్టుకో.
ఆ, గట్టిగా పట్టు.
ఆగు లాస్ట్కు చూస్తుంది.
చూడు టాటాస్ పెట్టచ్చు రేపు.
ఇటు చూడు అట్లా పట్టు.
ఇక అటు చూడు, అటు చూడు. అరే పట్టు, పట్టు.
ఇట్లా చిన్నదా?
ఏ పట్టు.
చెక్కుకో చెక్కుకో ఇది.
చక్కెర లేచి
ఆమె కాకపోతే అవుతుంది.
ఎంత కావాలంటుంది ఇంకా నా బిడ్డ ఏమిట్లకేం లేదు గింత కావాలి.
కొమ్ములు చింగులు.
ఏ అద్దు.
టీవీలో సౌండ్ వస్తుంది.
ఏం కాదు. మంచిగా మొక్కు వదిన, చిన్నోడు.
మొక్కలు పైసలు తీసుకోరా.
ఇయ్యమన్నా మామయ్యని.
మంచిది ఏమనుకుంటా అంటే బొట్టు పెట్టలే.
ఆయన మూడు అంతా కూర్చొని పాపం కుంకుమ. ఆ చూడు పోరా ప్రవళిక చిన్న ఆయనకు.
అందుకింత పసుపు కూడా ఉంది.
డబ్బు ఇచ్చాడు అక్క.
ఎట్లా చిన్నోడు ఎట్లా?
అందులో నేను ఉండాలి.
మీ బాబాయ్ మొక్కుపో.
ముందు మీ బావ వాళ్ళు మీ చెల్లెళ్ళు నువ్వే ముందు మొక్కాలి ప్రవళిక.
ఫోటో తీరా ఒక్క నిమిషం.
మొక్కాలి.
అరే ఉన్నా ఒక్క నిమిషం.
అల్లుళ్ళకు కప్పు.
ఆగో అంత అయినాక తీయము.
వాళ్ళకి అక్షంతలు అయితే ఎవరు వేయలే.
తర్వాత
పోసినాక ఎంబడే వేయాలి, ఎంబడే వేయాలి. నువ్వే వేయద్దు. నువ్వే వేయకు.
పిల్లలకి
వాళ్ళు పెద్దలు లేని ఆగురా.
అక్షంతలు.
అంకుల్ అంటే వేసేది ఉండే. ఆ బాబు ఆయన వదిన పోయింది పోసింది.
వర్షం పడుతుంది.
కొంగు మొత్తం మీదికే వస్తుంది.
ఆ, లేదు కప్పుకున్నది, కప్పుకున్నది ఆమెతో.
అదే అదే ఈ పంట కనబడుతుంది.
ఒకసారి పట్టుకోరు.
నువ్వు జరిగి తలకాయ పడుతుంది ఇటు.
వర్షం బాగా
రవి రారా?
ఆ, వస్తాను.
అంగావ్ నడుము అంగుతలేదా? ఇగో ఆయన తలే పడతలేదు చెప్పు, అంగుతే ఏమైతుంది?
ఫోటో దిగి
ఇట్లా నిలబెట్టు.
నిలబెట్టుతే కలవదు.
వస్తాయి ఇట్లా మంచిగా వస్తాయి ఇట్లా.
అంగు
పట్టవది.
పట్టు.
ఆయన
లక్ష రూపాయలు అట్లయితే ఓకే.
జిలేబీ.
అంటే ఇప్పుడు ఫస్ట్ లాస్ట్ లాస్ట్ అన్నమాట.
జై.
అసలు ఈయన ఏడి వీళ్ళు ఏడి చూడననే ఉంటారు.
రాలు.
రజితక్కతో ఐదుగురు రజితక్కతో ఐదుగురు అయ్యారు.
నేను కూడా రాను కానీ.
పిన్ని పోతే ఆరు అవుతారు. మళ్ళీ ఇంకో ముగ్గురం మూడు సార్లు పోతే అయిపోతుంది.
తొమ్మిది అయితే కథ.
మళ్ళీ నలుగురు పోయాలి.
ఆ, గదే ఈ పిన్ని పోతుంది. పిన్ని తోటి ఆరుగురం అవుతాం. మళ్ళీ ఇంకిద్దరు ఇంకా ముగ్గురు పోతే అయిపోతుంది.
ఏ వీడేది
తీస్తానా ఇది కాదా?
ఆ, అందరు బాగుండాలి, అందులో మనం బాగుండాలి. మంచిగా మంచిగా.
ఆయన కాడ పోయి
అందరూ నవ్వాలి, అందులో మనం బాగా నవ్వాలి.
ఏ గిరిజు,
ఏ స్మైల్ ప్లీజ్.
ఓకే.
బావగారు నవ్వాలి బా.
ఇటు చూడు అమ్మమ్మ.
అందరూ ఒకసారి ఈ సెలకే చూడు అందరు.
Smile please. నవ్వులకుల్లి పళ్ళు బయట పెట్టకు.
నవ్వులుడు కాదే, నవ్వకు.
ఖర్చు పెట్టుకొని పేస్ట్ పెట్టి తోముకుంటాను రోజు.
అవునా?
మళ్ళా పతాంజలి.
మీదైనా తగ్గకు.
మామయ్య కదా. బిడ్డ లేదా?
మళ్ళ మళ్ళ మొక్కమంటాను అయితే.
బిడ్డ ఉన్నాయి అయిపోయి.
ఇద్దరు బిడ్డలు పెడితే మంచిగా మా ఇద్దు, ఇద్దరు కొడుకులాయే.
జోష్ జోష్ ఉంటారు. అద్దా.
పెళ్ళి అద్దు.
బ్రహ్మచారి ఉంటావా?
ఇది ఇంకా బాగుంది.
ఎంతైనా కొంచెం ఇట్లా ఈ అకేషన్లల్లా పద్ధ సాంప్రదాయాలలో మంచిగా ఉంటది. గ్లోయింగ్ అనిపిస్తుంది. ఆ మొహంలో కళనే
అంతే.
అది కల్- అది మొత్తం కలిసింది.
ఆ, అన్సిత ఎట్లా కూర్చుంటాడు?
ఆ,
ఆయన పెళ్లి పెళ్లి పనులు ఎవరు చేయాలి? అన్సిత కూర్చుంటే
అప్పుడు మనం కూర్చుండే బామ్మరి సొంత బామ్మరిదే కూర్చుంటాడు.
అంతకు ము- అంతకు తగ్గట్టు ఎవరో దొరుకుతారు కానీ పెళ్లి పనులు ఎవరు చేయాలి కదా? ఎవరో చిన్న వాళ్ళని కూర్చుని పెడతారు. పెళ్లి పనులు అన్ని చేసుకోవాలి.
అంతేనా?
చిన్న.
నువ్వు కూడా ఇటే కూర్చోలేకపోతే
ఫోటో వద్దా?
కూర్చోపో. ఫ్రీగా ఉంటది అమ్మ కాడ, ఫ్రీ ఉంటది. అమ్మ కాడ ఫ్రీ ఉంటది.
మనకు దండాలద్దు.
మన దండాలు అద్దట.
అన్ని
మొక్కుతుంది అత్త మొక్కుతుంది.
అన్ని కావాలి, అన్ని రూమ్స్ అన్ని తాగించుకుంటారు, అన్ని తాగించుకుంటారు.
పో అడుగు అడుగు.
ఇక్కడ ఉండు.
డబలా
ఇగో ఇప్పుడు ఫోటోది
నిన్నే అమ్మమ్మ చూడు.
కుంకుమ బంది పట్టుకో వదినా, వదినా కుంకుమ బంది పట్టుకో.
అందరూ ఒకసారి ఇక్కడ
ఆ తల తలపడ్డం వస్తుంది ఏంటి? ఒకటి.
Smile please.
ఇప్పుడే ఉన్నది అయ్యపాయే.
పోయిండు, ఇద్దరు అయిపోతుందా?
కాదు, కడుపు ఒకసారి ప్రేక్షకులు నిండి అనుకుంటాంది.
ఏ
ఇంకొకరు పోయిండు, ప్రవీణ్ అన్న వాళ్ళ అమ్మ నాన్న అయిపోతుంది.
కాదు, తల ఉంది.
బింగాలకైతే
అయిపోయింది.
బావ చేసుకుంటుండే, చిన్న బావకు అప్పయ్య తీసుకొని గుంజుకొని పోయేదాన్ని.
ఇద్దరు మంచిగా కలుసు, చిన్న వాడుకుంటూ
చిన్న బావ టైగరే, భీమ్ టైగరే.
అదే అంటే నేను అదే అంటే చిన్న బావకు లేపుకెళ్ళి పోయేటోడు చిన్న బావ.
అయిపోయింది.
ఆగు,
ఫస్ట్ లోపలి కట్టున్నా.
నువ్వు ఇట్లా పట్టుకొని దేవుని కాడ మొక్కుకోవు.
ఇక చీర పట్టని
ఇట్లా చీర నువ్వు గిర పెట్టుకో, ఎందుకు కాకుండా
ఇక అయినాయి ఐదు.
అయినాయి.
పక్క కట్టు
లే, జరుపు అమ్మ. లే, నేను పట్టు గల్లారుతాయి కదా.
అక్కడ పెట్టు.
ఆగురా, జరుగు జరుగు. ఆగుతా పెట్టి ఇక.
లే లే ఆగు
లే. ఆగబెట్టి ఇక దండం పెడితే ఇటు పెట్టు దీపాలు, ఇటు జరుపు,
ఇటు
ఒకటేదని
ఇటు జరుపత్తమ్మా దీపాలు మంగళహారతి.
తల
మొక్కుతుంది జరుపు.
ఇలా పెట్టుకోమా.
మెల్లగా
ఇట్లనే మంగళహారతి
ఇటు పెట్టినాక పెట్టు, అందులోనే పెట్టు.
తలది
ఇట్లనే
ఒకసారి దండం
దాచి పెడతాం,
అయిపోతుంది.
పెట్టుకోండి.
దాచి పెడతాం.
పెట్టుకున్నది.
ఫోటో ఫోటో తీసుకోండి.
హో హో
ముట్టుకోరు ఇవన్నీ ముట్టుకోరు.
దిగి నాని.
గట్లా ఇటు చూడానా?
ఇక్కడ వెనక కొంచెం.
మీ మమ్మీ మొక్కన జరుగు.
గట్లా
దండం పెట్టుగా, ఇటు దండం పెట్టుకో.
ఉన్నది సంచి ఉన్నది కానీ అందులో బియ్యం ఉన్నాయి.
దేవుణ్ణి ఒకసారి చూడండి, ఇటు ఒకసారి.
ఇట్లనే దీనికి ఇదే దిగేసి
అద్దు అద్దు అద్దు, ఇది ముల్లే కట్టకు.